కార్తీక పౌర్ణమి విశిష్టత. కార్తీక పౌర్ణమి హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి పండుగల్లో ఒకటి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఈ పండుగని వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున శివ విష్ణు దేవతలకి అత్యంత ప్రీతికరమైన రోజు అని భావిస్తారు. కార్తీక మాసం అంటే దీపాల మాసం అని ప్రసిద్ధి. ఈ మాసంలో ప్రతి ఇంటా కూడా దీపాలు వెలిగించడం అనేది ఆచారం. కార్తీక పౌర్ణమి రోజున ఈ దీపాల వెలుగు మరింత ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ దీపాలు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి అని భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున పవిత్ర నదుల్లో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, ఉపవాసం ఉండడం ఇలాంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది అని నమ్మకం. ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించి అనేకమైన పురాణ కథలు ఉన్నాయి. వీటిలో శివపార్వతులకు సంబంధించిన కథలు అనేవి ముఖ్యమైనవి. కార్తికేయుడి జననం, తారకాసురుని సంహారం ఇలాంటి కథలు కూడా ఈ పండక్కి ప్రాధాన్యతని చేకూరుస్తాయి. కార్తీక పౌర్ణమికి సంబంధించి అనేక పురాణ కథలుంటే ఈ కథలు కార్తీక పౌర్ణమికి ఉన్న పవిత్రతని మరింత స్పష్టంగా తెలియజేస్తాయి. ఈ పండగ శివపార్వతులకు ఉన్న అనుబంధానికి ఎంతో ప్రాముఖ్యంగా ఉంటుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కార్తీక మాసంలోనే కఠినమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ఆమెకు వరం ఇచ్చాడు. అందుకే ఈ మాసాన్ని పార్వతీదేవికి అంకితం చేశారు. కార్తికేయుడి జననం కూడా కార్తీక పౌర్ణమికి సంబంధించిన ఒక ముఖ్యమైన కథగా చెప్పబడుతుంది. పార్వతీదేవి చేసిన తపస్సు ఫలితంగా కుమారస్వామి అనే పుత్రుడు జన్మించాడు. అతను కార్తికేయుడు అని ప్రసిద్ధిగాంచాడు. తారకాసురుడైనటువంటి రాక్షసుడు దేవలోకాన్ని ఆక్రమించడంతో దేవతలు కార్తికేయుడిని ఆశ్రయించారు. కార్తికేయుడు తారకాసురుడిని సంహరించి దేవతల్ని రక్షించాడు. ఈ విజయం కార్తీక పౌర్ణమి రోజున జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పురాణంలో కార్తీక మాసంలో ఉపవాసం ఉండడం, దీపాలు వెలిగించడం అలాంటి కార్యక్రమాలకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వబడింది. కార్తీక పురాణంలో ఉన్నటువంటి కథలు వింటే మన పాపాలన్నీ తొలగి పుణ్యం లభిస్తుంది అని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున శివలింగాన్ని పూజించడం, గంగాజలంతో అభిషేకం చేయడం వంటివి చేయడం వల్ల మోక్షం లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ రోజున తులసి మొక్కను పూజించడం, ఉసిరికాయ దీపాలు వెలిగించడం వంటి ఆచారాలు కూడా ఆచరిస్తూ ఉంటారు.
ఈ కార్తీక పౌర్ణమి రోజున అనేక ఆచారాలు, సంప్రదాయాల్ని పాటిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండడం, పవిత్ర నదీ స్నానం, దీపారాధన, దాన ధర్మాలు చేయడం ఇవి ముఖ్యమైన ఆచారాలు. ఈ కార్తీక మాసం పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది అని నమ్ముతారు. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేస్తే శరీరమే కాకుండా మనస్సు కూడా శుద్ధి అవుతుందని భావిస్తారు. దీపారాధన అనేది కార్తీక పౌర్ణమి రోజున అత్యంత ముఖ్యమైన ఆచారంగా ఉంటుంది. ఈ రోజున ఆలయాల్లోనూ ఇళ్లల్లోనూ దీపాలు వెలిగిస్తే అజ్ఞానం తొలగి జ్ఞానం వస్తుంది అని నమ్మకం. ఇలా కార్తీక పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేస్తే కూడా ఎంతో ప్రాముఖ్యం ఉంటుంది. అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది అని భావిస్తారు. ఈ కొన్ని ప్రాంతాల్లో ఈ కార్తీక పౌర్ణమి రోజునే కేదారేశ్వర వ్రతం, చలిమిళ్ళ నోము అలాంటి వ్రతాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ వ్రతాలు ఆచరిస్తే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలను వెలిగించడం అనేది ఒక ప్రత్యేకమైన ఆచారం. ఈ సంఖ్యకి ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. అదేంటంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కాబట్టి ప్రతిరోజుకి ఒక ఒత్తి వెలిగించడం ద్వారా ఆ సంవత్సరంలో జరిగిన అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ ఆచారాన్ని పాటించడం వల్ల మనస్సు శుద్ధి అవుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, అలాగే జీవితంలో సకల శుభాలు కలుగుతాయని భావిస్తారు. అలాగే ఈ కార్తీక మాసం రోజున అనేక పూజలు నిర్వహిస్తారు. శివ, పార్వతి, విష్ణు దేవతల్ని ప్రత్యేకంగా పూజిస్తారు. శివలింగాన్ని గంగాజలంతో అభిషేకం చేయడం, పంచామృతం అర్పించడం వంటివి ముఖ్యమైన పూజా విధానాలుగా ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజున తులసి మొక్కల్ని పూజించడం కూడా ప్రత్యేకమైన ఆచారం. తులసి మొక్కను శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా భావిస్తారు. బిల్వ మరియు తులసాకులతో శివలింగాన్ని పూజించడం వల్ల శివుడు ప్రసన్నమవుతాడు. అంతేకాకుండా ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం కూడా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. విష్ణుమూర్తిని పూజిస్తే మోక్షం వస్తుంది అని నమ్మకం. అలాగే కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటారు. ఈ వ్రతంలో భాగంగా సత్యనారాయణ స్వామిని పూజించి ఆయన కథలు వినిపిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయని నమ్ముతారు. ద్వాదశలింగాల్లో ఒకటైన శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయం నందు కార్తీక పౌర్ణమి సందర్భంగా అత్యంత వైభవంగా జ్వాలాతోరణాన్ని నిర్వహిస్తారు. అలాగే తమిళనాడు తిరువణ్ణామలైలో అరుణాచల దేవస్థ దేవాలయం నందు కూడా భారీ జ్యోతి ప్రజ్వలనం చేస్తారు. దీన్ని దర్శించుకోవడానికి దేశం మల్లల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది భారతీయ సంస్కృతిలో ముఖ్యమైన పండగ. అది ముఖ్యంగా ఒక ఆధ్యాత్మిక పండగే కాకుండా భారతీయ సమాజంలో సాంస్కృతిక విలువల్ని, సంప్రదాయాల్ని ప్రతిబింబిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున కుటుంబ సభ్యులందరూ కలిసి పూజ చేయడం, దీపాలు వెలిగించడం, కార్తీక పురాణం వినడం, శివాలయ దర్శనం వంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా కుటుంబ బంధాలు అనేవి బలపడతాయి.
కార్తీక పౌర్ణమి రోజున గ్రామీణ ప్రాంతాల్లో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కొన్ని ప్రాంతాల్లో కార్తీక పౌర్ణమి రోజున గ్రామ దేవతలు పూజిస్తారు, భజనలు వంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రజల మధ్య సామరస్యం పెరుగుతుంది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున కథలు, పురాణాలు వింటే భారతీయ సంస్కృతి, సాహిత్యం గురించి తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి మన భారతీయ సంస్కృతిలో వివిధ అంశాలను కలిగి ఉంది. ఆధ్యాత్మిక, సామాజిక బాధ్యత, కుటుంబ బంధాలు, సంస్కృతి, కళలు వంటి అనేక అంశాలు ఈ పండుగల్లో ప్రతిబింబిస్తాయి.